గతాన్ని తెలుసుకోవడం ఎలా? వేల సంవత్సరాల క్రితం ఏం జరిగిందో చెప్పడం అంటే అదొక రకంగా పెద్ద డిటెక్టివ్ పని లాంటిది.
అవును.
క్రైమ్ సీన్ లేదు, సాక్షులు లేరు, మన దగ్గరున్నవి కొన్ని పాత వస్తువులు, కొన్ని పాత రాతలు, అంతే.
అంతే.
ఈరోజు మనం ఈ ఆధారాలని క్లూజ్గా వాడుకుని చరిత్ర అనే ఈ పెద్ద పజిల్ను మన చరిత్రకారులు ఎలా సాల్వ్ చేస్తారో కొంచెం లోతుగా పరిశీలిద్దాం. మన శ్రోత పంపిన సోర్సెస్ అన్నీ దీని గురించే ఉన్నాయి.
మీరు చెప్పింది చాలా నిజం. చరిత్రను పునర్నిర్మించడానికి డిటెక్టివ్లకు లాగే మనకు రెండు రకాల ఆధారాలుంటాయి.
రెండు రకాల?
అవును. మొదటిది ఫిజికల్ ఎవిడెన్స్, అంటే భౌతిక సాక్ష్యం. తవ్వకాల్లో బయటపడిన వస్తువులు, కట్టడాలు ఇలాంటివి. వీటిని పురావస్తు ఆధారాలు అంటాం.
ఓకే.
ఇక రెండవది లిఖిత సాక్ష్యం, అంటే ఆ కాలంలో రాసిన గ్రంథాలు, శాసనాలు, ప్రయాణ కథనాలు.
రైట్.
ఈ రెండింటినీ కలిపి ఒకదానితో ఒకటి పోల్చి చూసినప్పుడే మనకు గతం గురించిన ఒక నమ్మదగిన చిత్రం ఏర్పడుతుంది.
సరే, అయితే ఆ డిటెక్టివ్ పనిని మొదలు పెడదాం. ముందుగా ఫిజికల్ ఎవిడెన్స్ గురించి మాట్లాడుకుందాం. అంటే పురావస్తు శాస్త్రం.
ఆర్కియాలజీ.
అవును, ఆర్కియాలజీ పేరులోనే ఉంది కదా, భూమిని తవ్వి గతాన్ని బయటకు తీయడం.
కరెక్ట్. పురావస్తు శాస్త్రమంటే అదే, తవ్వకాల్లో దొరికిన భౌతిక అవశేషాల ద్వారా గతాన్ని అర్థం చేసుకోవడం. ఈ రంగంలో ఇండియాలో మనం అలెగ్జాండర్ కన్నింగ్హామ్ను తప్పకుండా గుర్తుంచుకోవాలి.
ఓ, భారత పురావస్తు శాస్త్ర పితామహుడు.
అవును, ఆయనే. నిజానికి ఆయన బ్రిటిష్ ఆర్మీలో ఒక ఇంజనీర్, కానీ భారతదేశ చరిత్ర మీద ఉన్న ఆసక్తితో ఇక్కడి పురావస్తు పరిశోధనకు పునాదులు వేశారు. అందుకే ఆయన అలా పిలుస్తారు.
ఇక్కడే నాకు ఒక క్యూరియస్ ప్రశ్న వస్తోంది. తవ్వకాల్లో ఒక కుండ పెంకో లేదంటే ఒక ఎముకో దొరికిందనుకుందాం. అది ఎంత పాతదో ఖచ్చితంగా ఎలా చెబుతారు? మన దగ్గర టైం మెషిన్ లేదు కదా.
మంచి ప్రశ్న. దీనికి సైన్స్ దగ్గర ఒక అద్భుతమైన సమాధానముంది. అదే radio carbon dating.
C14 dating.
అవును. దీన్ని సింపుల్గా అర్థం చేసుకోవాలంటే, జీవించి ఉన్న ప్రతి ప్రాణిలో కార్బన్-14 అనే ఒక ఎలిమెంట్ ఉంటుంది.
ఓకే.
దాన్ని ఒక ఛార్జింగ్ అవుతున్న బ్యాటరీలా ఊహించుకోండి. మనం బతుకున్నంతకాలం ఆ బ్యాటరీ ఛార్జ్ అవుతూనే ఉంటుంది. కానీ ఆ ప్రాణి చనిపోయిన క్షణం ఛార్జింగ్ ఆగిపోతుంది.
ఆగిపోతుంది.
అప్పట్నుంచి ఆ బ్యాటరీ చాలా ఖచ్చితమైన వేగంతో డ్రైన్ అవ్వడం మొదలవుతుంది. సో ఆ బ్యాటరీలో ఎంత ఛార్జ్ మిగిలి ఉందో కొలవడం ద్వారా ఆ ప్రాణి ఎప్పుడు చనిపోయిందో శాస్త్రవేత్తలు చెప్పగలరు.
వావ్, అది భలే ఉంది. అంటే గడియారం లేని కాలానికి సైన్స్ ఇచ్చిన గడియారం అన్నమాట.
ఖచ్చితంగా.
సరే, ఇప్పుడు ఈ పురావస్తు ఆధారాల్లోకి వస్తే మన డిటెక్టివ్ కిట్లోని మొదటి టూల్స్ ఏవి?
మొదటివి, ఇంకా చెప్పాలంటే అత్యంత ముఖ్యమైనవి శాసనాలు.
శాసనాలు.
అంటే రాళ్లపైన, రాగి రేకులపైన, గుళ్ల గోడలపైన చెక్కిన రాతలనమాట.
చరిత్రకారులకు ఇవి చాలా ఇష్టం.
ఎందుకు?
ఎందుకంటే ఇవి ఆ కాలంలో ఆ సంఘటన జరిగినప్పుడే రాసినవి.
అంటే ఇవి ఒక రకంగా ఆ కాలం నాటి అఫీషియల్ డాక్యుమెంట్స్ లేక పబ్లిక్ నోటీస్ బోర్డుల్లాంటివా?
చాలా వరకు అంతే. అందుకే శాసనాల అధ్యయనానికి ఎపిగ్రఫీ అని, వాటిలోని పాత లిపిని అర్థం చేసుకోవడానికి పాలియోగ్రఫీ అని ప్రత్యేకమైన విభాగాలు కూడా ఉన్నాయి.
ఓకే.
వీటిలో కూడా కొన్ని రకాలుంటాయి. రాజుల విజయాలను, గొప్పతనాన్ని పొగుడుతూ వేయించినవి ప్రశస్తి శాసనాలు.
ప్రశస్తి.
ఉదాహరణకు సముద్రగుప్తుని గురించి ఆయన ఆస్థాన కవి హరిసేనుడు వేయించిన ప్రయాగ ప్రశస్తి.
అంటే ఇది ఆనాటి పబ్లిక్ రిలేషన్స్ క్యాంపెయిన్ లాంటిది. రాజుగారి ఇమేజ్ పెంచడానికి వేసినవి.
ఒక రకంగా అంతే.
మరి వీటిని నమ్మొచ్చా? ఇది వన్ సైడ్ వర్షన్ కదా. ఒక చరిత్రకారుడు ఇందులో ఉన్న ప్రచారాన్ని, నిజాన్ని ఎలా వేరు చేస్తాడు?
అద్భుతమైన పాయింట్. ఇక్కడే అసలు డిటెక్టివ్ పని మొదలవుతుంది. చరిత్రకారుడు ప్రశస్తిలో చెప్పినదాన్ని గుడ్డిగా నమ్మడు.
మరి ఏం చేస్తాడు?
చూస్తారు.
ఓ, ఓకే.
లేదా ఆ ప్రాంతంలో దొరికిన వేరే శాసనాలు ఈ విజయాన్ని ధృవీకరిస్తున్నాయా అని కూడా చూస్తారు. అలాగే రాజులు జారీ చేసిన అధికారిక ఆదేశాలు, అంటే రాజ్య శాసనాలు కూడా ఉంటాయి. అశోకుని శాసనాలు దీనికి గొప్ప ఉదాహరణ.
అశోకుని శాసనాలు. వీటి గురించి వినగానే నాకు గుర్తొచ్చేది ఒక రాజు తన ప్రజలతో నేరుగా మాట్లాడటానికి ప్రయత్నించడం.
అవును.
ఇది క్రీస్తుపూర్వం 3వ శతాబ్దంలో దేశవ్యాప్తంగా చేసిన ఒక మాస్ కమ్యూనికేషన్ ప్రయత్నం. ట్విట్టరు, టీవీలు లేని కాలంలో రాళ్లను తన మీడియంగా వాడుకున్నాడు.
కరెక్ట్.
మరి ఇది కేవలం ధర్మప్రచారమా, లేక ఇంత పెద్ద సామ్రాజ్యాన్ని ఒకే భావజాలంతో ఏకం చేయడానికి చేసిన రాజకీయ వ్యూహమా?
రెండూను. అదే అశోకుని గొప్పతనం. తన ధర్మాన్ని ప్రజలకు చేరవేయడంతో పాటు వేర్వేరు భాషలు, సంస్కృతులు ఉన్న ప్రజలందరినీ ఒకే పరిపాలన కిందకు తీసుకురావడానికి అది ఒక బలమైన సాధనంగా పనిచేసింది. ఇక్కడొక ఆసక్తికరమైన కథ ఉంది. కొన్ని శతాబ్దాల తర్వాత ఆ శాసనాల మీద ఉన్న బ్రాహ్మీ లిపిని ఎలా చదవాలో అందరూ మర్చిపోయారు.
అవునా?
అవును. అవి ఎవరో రాజు వేయించినవి అని తెలుసు, కాని ఏం రాశారు, ఆ రాజెవరో ఎవరికీ తెలీదు. చివరికి 1837లో జేమ్స్ ప్రిన్సెప్ అనే ఒక బ్రిటిష్ అధికారి ఎంతో శ్రమించి ఆ లిపిని డీకోడ్ చేసి.
ఆయనే కనిపెట్టాడా?
ఆయనే. ఆ శాసనాల్లో ఉన్నది దేవానాం ప్రియ ప్రియదర్శి అయిన అశోకుడని ప్రపంచానికి చెప్పాడు. అది భారత చరిత్ర అధ్యయనంలో ఒక పెద్ద టర్నింగ్ పాయింట్.
ఓకే, రాజులు చెప్పాలనుకున్నది శాసనాల ద్వారా తెలిసింది. కాని ఒక మంచి డిటెక్టివ్ ఎప్పుడూ డబ్బును ఫాలో అవుతాడంటారు.
<laughs> అంటే నాణేలు. ఈ చిన్న చిన్న లోహపు బిళ్ళలు ఆ అఫీషియల్ రికార్డులు చెప్పలేని కథలేమైనా చెబుతాయా?
ఖచ్చితంగా. నాణేల అధ్యయనాన్ని న్యూమిస్మాటిక్స్ అంటారు. చూడండి, శాసనం ఒక నగరంలోనో ఒక ప్రాంతంలోనో ఉంటుంది. కాని నాణెం
అది అందరి చేతుల్లోకి వెళ్తుంది. ఎగ్జాక్ట్లీ. సామ్రాజ్యం నలుమూలలకు, సామాన్యుడి చేతిలోకి కూడా వెళ్తుంది.
నాణెం మీద ఉన్న రాజుబొమ్మ, పేరు, సంవత్సరం, వాడిన లోహం, ఇవన్నీ ఆ రాజ్యం ఆర్థికంగా ఎంత బలంగా ఉందో చెబుతాయి.
ఎలా?
సింపుల్. బంగారం నాణేలెక్కువగా ఉంటే రాజ్యం సంపన్నంగా ఉందని, అదే రాగి నాణేలెక్కువగా కనిపిస్తే పరిస్థితి బాగోలేదని అర్థం చేసుకోవచ్చు.
రైట్.
భారతదేశంలో మొదటిసారిగా రాజుల చిత్రాలతో, ఖచ్చితమైన ముద్రతో నాణేలను జారీ చేసింది ఇండో గ్రీకులు. వారి గురించిన చాలా సమాచారం మనకు కేవలం వారి నాణేల వలనే తెలిసింది.
అంటే నాణేలు మనకు మరింత డెమోక్రాటిక్ వ్యూ ఇస్తాయన్నమాట.
చెప్పొచ్చు.
సరే, శాసనాలు, నాణేల తర్వాత ఇక మిగిలింది ఆ కాలం నాటి నిర్మాణాలు, గుళ్ళు, గోపురాలు, కోటలు. వీటిని ఎలా చదవాలి?
వాటి నిర్మాణ శైలి, వాడిన టెక్నాలజీ, వాటిలోని శిల్పకళ, ఇవన్నీ ఆ కాలం నాటి సమాజపు నమ్మకాలు, వాళ్ళ సాంకేతిక పరిజ్ఞానం గురించి చెబుతాయి.
ఒక ఉదాహరణ.
సింధులోయ నాగరికతలోని మొహెంజోదారోలో బయటపడిన మహాస్నానవాటికలు తీసుకోండి.
Great bath.
అవును, అది దాదాపు 5000 ఏళ్ల నాటిది. ఇటుకల నిర్మాణం, నీళ్లు లీక్ అవ్వకుండా వాడిన సహజ తారు, నీటిని నింపడానికి ఖాళీ చేయడానికి ఉన్న వ్యవస్థ, ఇవన్నీ చూస్తే ఆ కాలం నాటి సివిల్ ఇంజనీరింగ్ నైపుణ్యానికి మనం ఆశ్చర్యపోతాం.
నిజమే.
అదొక పబ్లిక్ స్విమ్మింగ్ పూల్ మాత్రమే కాదు, అది వారి నగర ప్రణాళిక, శుభ్రతకు ఇచ్చే ప్రాధాన్యతకు కూడా ఒక నిదర్శనం.
ఇప్పటి వరకు మనం చూసినవన్నీ భౌతిక ఆధారాలు. అంటే డిటెక్టివ్ భాషలో చెప్పాలంటే క్రైమ్ సీన్ ఎవిడెన్స్.
అవును.
ఇప్పుడు మనం లిఖిత ఆధారాల వైపు వెళ్దాం. అంటే ఆ కాలం నాటి ప్రజలు రాసుకున్న కథలు, వాళ్ళ ఆలోచనలు. ఇది ఒక రకంగా వాళ్ళ డైరీలు, ఫైల్స్ చదవడం లాంటిది.
కరెక్ట్. వీటిని మనం రెండుగా చూడొచ్చు. ఒకటి మనదేశంలో రాసినవి, అంటే స్వదేశీ గ్రంథాలు. రెండు మనదేశం గురించి విదేశీయులు రాసినవి.
ఓకే.
స్వదేశీ గ్రంథాలంటే మనకు వెంటనే గుర్తొచ్చేవి వేదాలు, పురాణాలు, రామాయణ మహాభారతాలు.
బౌద్ధుల త్రిపీటకాలు, జైనుల అంగాలు.
అవును, ఇలాంటి మత గ్రంథాలు.
అయితే ఇక్కడే ఒక పెద్ద సమస్యుంది. ఇవి మత గ్రంథాలు. వీటిలో అద్భుతాలు, దేవుళ్ల కథలు ఉంటాయి. మరి వీటి నుండి చారిత్రక నిజాలను ఎలా వేరు చేస్తారు? పురాణాల్లో చెప్పిన ప్రతిదాన్ని మనం చరిత్రగా తీసుకోలేం కదా?
మీరు చాలా కీలకమైన ప్రశ్నడిగారు. చరిత్రకారుడు వీటిని మతగ్రంథాలుగా కాకుండా ఆనాటి సమాజాన్ని ప్రతిబింబించే ఆధారాలుగా చూస్తాడు.
అంటే?
ఉదాహరణకు వేదాల్లోని శ్లోకాలు ఆనాటి ఆర్యుల జీవన విధానం, వాళ్ల పశుపోషణ, వాళ్ల దేవతలు, వాళ్ల ప్రార్థనల గురించి చెబుతాయి. అలాగే బౌద్ధ, జైన గ్రంథాలు ఆ కాలంలోని నగరాలు, రాజ్యాలు, వ్యాపార మార్గాల గురించి ఎంతో విలువైన సమాచారాన్నిస్తాయి.
ఓ,
అంటే దేవుళ్ల కథలను పక్కన పెడితే ఆ కథల నేపథ్యంలో ఉన్న సామాజిక, ఆర్థిక పరిస్థితులను విశ్లేషిస్తారన్నమాట.
అర్థమైంది.
మరి మత గ్రంథాలు కాకుండా కేవలం పరిపాలన, చరిత్ర గురించే రాసినవి కూడా ఉన్నాయి కదా?
ఉన్నాయి. వాటిని లౌకిక గ్రంథాలు అంటాం. వీటిలో రెండు పుస్తకాలను మనం తప్పకుండా చెప్పుకోవాలి.
చెప్పండి.
మొదటిది కౌటిల్యుడి అర్థశాస్త్రం. ఇది మౌర్యుల కాలంలో ఒక సామ్రాజ్యాన్ని ఎలా నడపాలి అని చెప్పే ఒక రూల్ బుక్ లాంటిది. పన్నులు ఎలా వసూలు చెయ్యాలి, గూఢచారులను ఎలా నియమించుకోవాలి, రాజు తన రాజ్యాన్ని ఎలా కాపాడుకోవాలి, ఇలాంటివి.
ప్రాక్టికల్ గైడ్ అన్నమాట.
అవును. ఇక రెండవది 12వ శతాబ్దంలో కల్హణుడు రాసిన రాజతరంగిణి. ఇది కాశ్మీర్ రాజుల చరిత్ర.
దీని ప్రత్యేకత ఏంటి?
దీని ప్రత్యేకతేమిటంటే కల్హణుడు కేవలం రాజులను పొగడటమే కాకుండా వాళ్ల తప్పులను కూడా విమర్శించాడు. ఆధారాలను పరిశీలించి రాస్తున్నాననే తనే చెప్పుకున్నాడు. అందుకే దీన్ని భారతదేశపు మొట్టమొదటి అసలైన చారిత్రక గ్రంథంగా పరిగణిస్తారు.
ఇప్పటిదాకా మనం చర్చించినవన్నీ ఇన్సైడర్ వ్యూ అన్నమాట. అంటే భారతదేశంలోని ప్రజలు తమ గురించి తాము రాసుకున్నవి.
అవును.
కానీ కొన్నిసార్లు మనకు మామూలుగా అనిపించే విషయాల్ని బయట నుండొచ్చిన వాళ్ళు చాలా ప్రత్యేకంగా చూస్తారు. మరి ప్రాచీన భారతదేశాన్ని ఒక గ్రీకు రాయబారి లేదా ఒక చైనా యాత్రికుడి కళ్లతో చూస్తే ఎలా ఉంటుంది?
ఆ కోణం ఎప్పుడూ ఆసక్తికరంగానే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఇక్కడి సమాజంలో భాగం కాదు కాబట్టి మంచి చెడులను నిష్పాక్షికంగా నమోదు చేసే అవకాశం ఎక్కువ.
రైట్.
వీరిలో ముందుగా చెప్పుకోవలసిందే గ్రీకు రాయబారి మెగస్తనీస్ గురించి. చంద్రగుప్త మౌర్యుని ఆస్థానానికొచ్చిన ఆయన తను చూసిన విషయాలను ఇండికా అనే పుస్తకంలో రాశాడు.
ఇండికా విన్నాను.
అయితే ఆ పుస్తకం ఇప్పుడు పూర్తిగా దొరకట్లేదు. కాని దానిలోని భాగాలను వేరే గ్రీకు రచయితలు తమ పుస్తకాల్లో ఉటంకించారు. పాటలీపుత్ర నగర నిర్మాణం, సైనిక వ్యవస్థ, కుల వ్యవస్థ గురించి ఆయన రాసిన వివరాలు చాలా విలువైనవి.
ఇక చైనా యాత్రికులు, వీళ్లు ప్రధానంగా బౌద్ధమతం పుట్టిన నేలను చూడటానికి, ఇక్కడి గ్రంథాలను తీసుకెళ్లడానికి వచ్చారు కదా?
అవును, వాళ్లది ఒక రకంగా జ్ఞానయాత్ర. వాళ్ల ప్రయాణమే ఒక సాహసం.
వాళ్లలో ముఖ్యులెవరో?
ఫాహియాన్, హుయాన్సాంగ్. ముఖ్యంగా హర్షవర్ధనుడి కాలంలో వచ్చిన హుయాన్సాంగ్ భారతదేశమంతటా పర్యటించి నలందా విశ్వవిద్యాలయంలో చదువుకుని.
నలందాలో చదువుకున్నారా?
అవును, తన అనుభవాలను సియుకి అనే గ్రంథంలో రాశాడు. ఆ రోజుల్లో నలందా ఎంత గొప్ప విద్యాకేంద్రంగా ఉండేదో, అక్కడి బోధనా పద్ధతులు, అక్కడి వేలాది విద్యార్థులు, పండితుల గురించి ఆయన రాసిన వర్ణనలు చదువుతుంటే ఆశ్చర్యం వేస్తుంది.
అదే ఆ కాలం నాటి భారతదేశపు విద్యా వైభవానికి ఒక సాక్ష్యం అన్నమాట.
ఖచ్చితంగా. ఇక అరబ్ రచయితలు కూడా ఉన్నారు. వారిలో అల్ బిరూని ఒక ప్రత్యేకమైన వ్యక్తి.
ఆయన గురించి చెప్పండి.
ఆయన కేవలం యాత్రికుడు కాదు, ఒక గొప్ప పండితుడు. 11వ శతాబ్దంలో భారతదేశానికి వచ్చి ఇక్కడ సంస్కృతం నేర్చుకుని, వేదాలను, పురాణాలను, భగవద్గీతను స్వయంగా చదివి, భారతీయ శాస్త్రాలను అర్థం చేసుకుని కితాబుల్ హింద్ అనే అద్భుతమైన గ్రంథాన్ని రాశాడు.
వావ్!
బయట నుండి వచ్చిన ఒక వ్యక్తి మన సంస్కృతిని ఇంత లోతుగా అధ్యయనం చేయడం చాలా అరుదు. అందుకే ఆయన రచనలను చరిత్రకారులు చాలా గౌరవిస్తారు.
అయితే ఇక్కడ ప్రపంచవ్యాప్తంగా చూస్తే చరిత్ర పితామహుడు అని గ్రీకు చరిత్రకారుడైన హెరిడోటస్ను అంటారు. ఆయన ప్రత్యేకతేమిటి?
మంచి పాయింట్. హెరిడోటస్కు ముందు కూడా చాలామంది జరిగిన సంఘటనలను నమోదు చేశారు. కాని ఆయన కేవలం ఏం జరిగిందో చెప్పడమే కాకుండా ఎందుకు జరిగింది అని ప్రశ్నించి కారణాలను విశ్లేషించడానికి ప్రయత్నించాడు.
ఓ, ఎందుకు అనే ప్రశ్న.
అవును, ఆ విశ్లేషణాత్మక దృక్పథమే చరిత్ర రచనకు పునాది వేసింది. అందుకే ఆయన్ని అలా పిలుస్తారు.
సరే, మనము శాసనాలు, నాణేలు, కట్టడాలు, స్వదేశీ విదేశీ గ్రంథాలు ఇలా ఎన్నో ఆధారాల గురించి చర్చించాం. So what does this all mean? వీటన్నిటినీ కలిపి చూస్తే మనకేమర్థమవుతోంది?
దీని సారాంశమేమిటంటే, చరిత్ర అనేది ఒక్క పుస్తకంలోనో ఒక్క శాసనంలోనో దొరికేది కాదు. అదొక నిర్మాణం.
నిర్మాణం.
అవును. పురావస్తు, లిఖిత ఆధారాలు అనేవి ఆ నిర్మాణానికి కావలసిన ఇటుకలు. ఏ ఒక్క ఆధారాన్ని గుడ్డిగా నమ్మలేం. ఒక ప్రశస్తి శాసనం రాజును దేవుడని పొగడొచ్చు.
కాని అదే కాలం నాటి నాణేలు ఆ రాజ్యం ఆర్థికంగా చితికిపోయిందని చెప్పొచ్చు.
కరెక్ట్. లేదా ఒక విదేశీ యాత్రికుడు ఏదైనా ఆచారాన్ని అపార్థం చేసుకుని రాయొచ్చు.
అంటే చరిత్రకారుడి పని ఒక పజిల్ సాల్వ్ చేయడం లాంటిది. వేర్వేరు చోట్ల దొరికిన ముక్కలన్నింటినీ ఒక చోట చేర్చి వాటి మధ్య సంబంధాన్ని కనుగొని, వాటిలో ఏవి నమ్మదగినవో ఏవి కావో తేల్చి, మధ్యలో ఉన్న ఖాళీలను తర్కంతో పూరిస్తూ ఒక పూర్తి చిత్రాన్ని నిర్మించటం.
అవును. సరిగ్గా చెప్పారు.
చరిత్ర అంటే కేవలం తేదీలు, యుద్ధాల జాబితా కాదు. అది ఆధారాలను విశ్లేషిస్తూ చెప్పే ఒక కథ.
ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన అతి ముఖ్యమైన విషయం ఒకటుంది.
ఏమిటది?
ఏం జరిగిందో తెలుసుకోవడం ఎంత ముఖ్యమో, అది మనకు ఎలా తెలిసింది అని తెలుసుకోవడం కూడా అంతే ముఖ్యం.
ఇంట్రెస్టింగ్.
అంటే ఒక సమాచారం ఏ ఆధారం నుండి వచ్చింది, ఆ ఆధారం యొక్క బలాలు బలహీనతలు ఏమిటి, దాన్ని రాసిన వ్యక్తి ఉద్దేశ్యమేమై ఉండొచ్చు అని ప్రశ్నించుకోవడం.
ఇది మనలో విమర్శనాత్మక ఆలోచనా విధానాన్ని పెంచుతుంది.
ఖచ్చితంగా. ఈ రోజుల్లో వాట్సాప్లో వచ్చే ప్రతిదాన్ని నమ్మేసే మనకు ఈ నైపుణ్యం చాలా చాలా అవసరం.
నిస్సందేహంగా.